అందరూ ఒకరు తప్పితే ఒకరు రావాలి ఇక్కడ. మీరు మాకు చెప్పలేదు, మాకు కమిటీ వాళ్ళు ఫోన్ చేయలేదు, చేయరు. అత్త ఇల్లు కాదు ఇది, అత్త ఇల్లు వాళ్ళు చేయరు. ఇప్పుడు వదిలేశారు, వాళ్ళు వదిలేశారు. ఏ పోతారా అల్లుడా, వస్తారా పోతే పో అనేస్తారు వాళ్ళు. మనమే వెళ్ళాలి. అల్లుడిని నేను చెప్పుకోవాలి, మనం వెళ్ళి చెప్పుకోవాలి, అల్లుడయ్యా నేను అని చెప్పుకోవాలి. ఇప్పుడు అట్లా అయిపోయింది. అట్లా ఎవరు మనకు మర్యాద ఇవ్వరు. అందుకని ఎవరు మాకు చెప్పలేదు, మేము చెప్తే చేస్తాం, ఆ ప్రశ్ననే లేదు. పైన పడి చేయాలి మనం, అందరూ పైన పడి మనం సేవ చేయాలి. అలహాబాదు కొన్ని కోట్ల మంది వెళతారని చెప్తారా? అక్కడ కమిటీ వాళ్ళు పిలుస్తారా? లేదా అలహాబాద్లో వెళ్ళి అందరూ స్నానం చేస్తూ ఉంటారు. అట్లనే ఇది ఒక పెద్ద నది, ఒక పెద్ద సామ్రాజ్యం, ఇది దత్త సామ్రాజ్యం. మనం చేరుకోవాలి, మనం పరిచయం చేసుకోవాలా, మనమే పరిచయం చేసుకోవాలా. మనకు రికగ్నైజ్ చేయలేదు అనుకోకూడదు. నేను ఇంత సేవ చేశా, రికగ్నైజ్ చెయ్యము, మా పద్ధతి లేదు మా దగ్గర. మాటి మాటికి పిలిచి మర్యాద చేయటం, పుష్పహారాలు వేయటం ఇంపాసిబుల్. ఎందుకంటే నా స్వభావం లేదు, కానీ మా డివోటీస్కు లేదు. అయినా పాపం చేస్తున్నారు వాళ్ళు, అదొక అయినా చేస్తున్నారు వాళ్ళు. సంతోషం నాకు అది. అయినా మీకు మర్యాద ఇస్తున్నారు, అయినా మీకు మర్యాదగా మిమ్మల్ని పిలుస్తున్నారు, మీకు చెప్తున్నారు పనులంతా కూడా.